హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో అందరికీ ఉపయోగపడే టిప్స్ అండి. ఇవి ప్రతి ఒక్కరికి హెల్ప్ అయ్యే టిప్స్ అండి. స్కిప్ చేయకుండా చూసారంటే మీకు కూడా నచ్చుతాయి, ఖచ్చితంగా హెల్ప్ అవుతాయి కూడాను. ఇప్పుడు ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. మునక్కాయలు తెచ్చుకున్నప్పుడు మనం వాటిని చక్కగా ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాము. త్వరగా పాడైపోతూ ఉంటాయి కదండి. మనం కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పాడవుతాయి, లేదంటే మనం అలాగే పెట్టేశామంటే ఎండిపోతూ ఉంటాయి, కట్ చేస్తే కనుక కుళ్ళిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఈ విధంగా పెట్టి చూడండి, చక్కగా మనకి ఎన్ని రోజులైనా సరే ఫ్రెష్గా ఉంటాయండి. చిన్న కాయలు అయితే అలాగే పెట్టేయొచ్చు, కాస్త పెద్ద కాయలు అయితే కనుక ఈ విధంగా మిడిల్లోకి కట్ చేసి పేపర్లో ఈ విధంగా చుట్టుకుని రెండు వైపులా కూడా క్లోజ్ చేసి రబ్బర్ వేస్తున్నాను. మనకి చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ ప్యాకెట్ని ఇప్పుడు నేను ఫ్రిడ్జ్ డోర్లో ఈ విధంగా నిల్చోబెట్టుకున్నాను. తక్కువ స్పేస్లో చక్కగా సర్దుకోవచ్చండి. అలాగే ఈ వాటర్ బాటిల్ వచ్చేసి కరివేపాకండి. కరివేపాకు కూడా మనం ఈ విధంగా సర్దుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు సెకండ్ టిప్ చూద్దాము. ఇంట్లో పూజ వస్తువులు ఉంటాయి కదండి, చిన్న చిన్న పూజా వస్తువులు, రాగి, ఇత్తడి, వెండి ఇలా ఏవైనా సరే మనం క్లీన్ చేసుకోవడానికి ఈ ఐడియా చాలండి. పీతాంబరితో పని లేకుండా మనం చాలా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ఖర్చు లేని ఐడియా అన్నమాట. మనకి కావాల్సింది ఇటుకండి. ఇటుకని ఈ విధంగా తురమాలండి. నేను ఇక్కడ కొంచెం పొడే కాబట్టి తురుముతున్నానండి. ఇలా ఎక్కువ పొడి తయారు చేసుకుని స్టోర్ చేసుకోవాలంటే ఏదైనా సుత్తి కానీ ఇంకా గుండ్రాయి ఉంటుంది కదా, అటువంటి వస్తువులతో మెత్తగా ఇటుకని పొడి చేసుకుని ఆ తర్వాత ఈ విధంగా జల్లెడ పట్టుకోవాలండి. ఇలా చిన్న చిన్న రాళ్ళు కూడా లేకుండా చూసుకోవాలి. ఇలా జల్లెడ పట్టుకుంటే మెత్తని పొడి వస్తుంది కదా. ఈ పొడిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూస్తున్నారు కదా, మనం ఇలా చూస్తుంటేనే పీతాంబరి పొడిలాగా కనపడుతుంది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని ఇప్పుడు నిమ్మరసం, అలాగే కొద్దిగా వంట సోడా, ఇంకా కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇవన్నీ బాగా కలపాలి. ఫస్ట్ నిమ్మరసం పిండుకుని బాగా కలిపిన తర్వాత కలిసింది అనుకున్నప్పుడు ఇప్పుడు వంట సోడా అలాగే సాల్ట్ వేసుకోవాలి. వంట సోడా అంటే మనం బజ్జీలలో అది వేస్తాం కదండి, అదే అన్నమాట. కుకింగ్ సోడా అంటారు, వంట సోడా అంటారు, సోడా ఉప్పు అంటారు, అదేనండి ఇది. ఇవన్నీ కూడా ఈ విధంగా కలిపేసి ఇప్పుడు చక్కగా వాడుకోవచ్చు. ఈ పొడి మనకి ఎన్ని నెలలైనా ఉంటుందండి, అచ్చం పీతాంబరిలాగే పనిచేస్తుంది. కానీ బాగా ఎండలో పెట్టాలండి. మనం స్టోర్ చేసుకోవాలంటే మాత్రం బాగా ఎండలో పెడితే బాగా పౌడర్ లాగా అవుతుంది. అప్పుడు ఇంకా స్టోర్ చేసుకుంటే నెలలు కాదండి, సంవత్సరాలైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇంకా క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. నల్లగా ఉన్న పూజా వస్తువుల్ని ఈ విధంగా క్లీన్ చేస్తున్నాను. చాలా ఈజీగా క్లీన్ అయిపోతుందండి. పవర్ఫుల్గా మనకి పీతాంబరిలాగే పనిచేస్తుంది. ప్రతిసారి డబ్బులు పెట్టి పీతాంబరి కొనే పని లేకుండా ఫ్రీగా మనం హ్యాపీగా ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసుకుని వాడుకోవచ్చు. నేను ఇప్పుడు రాగి చెంబును కూడా రుద్ది చూపిస్తున్నాను చూడండి.
మీకు నీట్గా క్లియర్గా అర్థమవడానికని ఇంకొకసారి చెంబును అయితే రుద్ది చూపిస్తున్నాను. చూస్తున్నారు కదండి, చాలా బాగా క్లీన్ అవుతుంది. ఇలా పూజ సామానికే కాదండి, ఇంట్లో రాగి బిందెలు, రాగి గ్లాసులు వాడుతూ ఉంటారు కదా మంచినీళ్ళ కోసమని. అలా రెగ్యులర్గా వాడే వాళ్ళకు కూడా ఈ టిప్ అయితే బాగా వర్క్ అవుతుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిందల్లా ఒక్కటేనండి, ఈ వస్తువులు మనం తోమి కడగగానే వెంటనే తుడిచేయాలి, లేదంటే మచ్చలు పడతాయి. ఇప్పుడు ఇంకా థర్డ్ టిప్ చూద్దాం. లెగ్గింగ్లు ఉంటాయి కదండి, పాతవి తీసేసిన లెగ్గింగ్లు ఉంటాయి కదా. లెగ్గింగ్స్ పాడవడం అంటే ఎక్కువగా ఎలాస్టిక్ లూజ్ అవ్వడం కానీ, లేదంటే ఆ కిస్తా దగ్గర కుట్లది ఊడిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది కదండి. అలా తీసేసిన ప్యాంట్లు ఈ విధంగా మళ్ళీ మనం వాడుకోవచ్చు అనమాట. ముందుగా కింద వైపు అండి కాలి భాగాన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను సుమారుగా మోకాలు వరకు ఉంటుంది కదండి ప్యాంటు, అంతవరకు అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసి చేతులకి మనం గ్లౌజుల్లాగా వాడుకోవచ్చండి. మనం బండి మీద బయటికి వెళ్ళేటప్పుడు ఎండకి స్కిన్ అనేది ట్యాన్ అవ్వకుండా గ్లౌజులు అవి కొంటూ ఉంటాం కదండి. ఆ గ్లౌజులు కూడా మినిమం వన్ ఫిఫ్టీ అలా ఉంటాయి పేరు వచ్చేసి. అలా కొనే బదులు ఇంట్లో ఉన్న లెగ్గింగ్స్తోనే ఈ విధంగా చక్కగా గ్లౌజెస్ అయితే తయారు చేసుకోవచ్చండి. అచ్చం మనం బయట కొన్న గ్లౌజుల్లాగే ఉంటాయి. చూస్తున్నారు కదండి, ఇలా ఒక చిన్న హోల్ను కూడా పెట్టుకుంటే మనకి వేళ్ళు కూడా ఈజీగా అటు ఇటు మూవ్ అవడానికి బాగుంటుందన్నమాట. ఈ టిప్ కూడా మీకు హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఇంకా ఫోర్త్ టిప్ చూద్దాం. ఇక్కడ వచ్చేసి వాటర్ బాటిల్స్ ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దామండి. బాటిల్స్ మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా, ముఖ్యంగా సమ్మర్ వచ్చేసింది, ఇంకా మనం రోజు వాడుకుంటూ ఉంటాం కాబట్టి వాటిని అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకుంటే స్మెల్ లేకుండా ఉంటాయి. కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా సాల్ట్ వేసానండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసాను. ఇవన్నీ వేసేసి కొద్దిగా నీళ్లు కూడా వేసి ఇప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలో చూడండి. బాటిల్ లోపలికి చెయ్యి వెళ్ళదు కాబట్టి నేను ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నానండి. ఒక మజ్జిగ గుత్తిని తీసుకున్నాను, లేదంటే ఒక చిన్న కర్ర పుల్ల అయినా సరే ఇవి తీసుకుని దానికి చివరన స్క్రబ్బర్ పెడుతున్నాను. స్క్రబ్బర్ పెట్టేసి రబ్బర్లు వేసానండి. స్క్రబ్బర్ ఊడిపోకుండా ఈ విధంగా రబ్బర్లు వేసేసి ఇప్పుడు క్లీన్ చేసుకుందాము. చక్కగా అడుగు వరకు వెళ్ళి ఈజీగా క్లీన్ అవుతుంది. కర్ర అనేది ఈ విధంగా కొంచెం లోపలికి ఉండి స్క్రబ్బర్ బయటకు ఉండేలాగా చూసుకుంటే బాటిల్ అడుగు భాగం కూడా చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఎలాంటి వాసన ఉండదండి. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి హెల్ప్ అవుతుంది. మనం ఎలాంటి లిక్విడ్స్ వేసి క్లీన్ చేయలేం కదా. లిక్విడ్స్ వేసి క్లీన్ చేసామంటే మనం ఎంత కడిగినా సరే మళ్ళీ అదే వాసన వస్తూ ఉంటుంది. అలా క్లీన్ చేసి శుభ్రంగా కడిగిన తర్వాత ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. అదే మజ్జిగ గుత్తి సహాయంతో ఈ విధంగా బాటిల్ని ఆరబెట్టుకుంటున్నానండి. ఇలా వారానికి ఒక్కసారి చేసుకున్నా చాలండి, బాటిల్స్ ఎప్పుడు క్లీన్గా ఉంటాయి. నీళ్ళన్నీ కారిపోయి బాటిల్ నీట్గా డ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇంకా ఫిఫ్త్ టిప్ చూద్దాం. ఇది వచ్చేసి శానిటరీ ప్యాడ్స్ వాడే ప్రతి అమ్మకి అలాగే అమ్మాయికి కూడా బాగా హెల్ప్ అయ్యే టిప్ అండి.
ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. అదేంటంటే మనం పీరియడ్స్లో ఉన్నప్పుడు కానీ, లేదంటే ఒకవేళ ఆ టైము అనుకున్నప్పుడైనా సరే ఈ విధంగా చేసుకోవచ్చండి. ప్యాడ్స్ని మనం చక్కగా ఒక న్యూస్ పేపర్ తీసుకుని ఈ విధంగా పొట్లంలాగా కట్టాలి. పొట్లంలాగా కట్టేసి మనం బయటికి వెళ్ళేటప్పుడు ఈ విధంగా తీసుకెళ్తే అవసరమైనప్పుడు చేంజ్ చేసుకోవడానికి బాగుంటుందండి. ఇలా పేపర్లో పొట్లం కట్టడం వలన మనకి రెండు విధాలుగా ఉపయోగపడుతుందండి. ఫస్ట్ వచ్చేసి ఈ ప్యాడ్ అనేది మనకి బయటికి కనిపించదండి. ఎందుకంటే ముఖ్యంగా పిల్లలు కాలేజీకి అది వెళ్ళినప్పుడు ఈ విధంగా తీసుకెళ్తే వాళ్ళు కూడా కొంచెం గిల్టీగా ఫీల్ అవ్వకుండా ఉంటారు కదా, కొంచెం అనీజీగా ఫీల్ అవుతూ ఉంటారు కదండి. కొంతమంది మైండ్ సెట్ని బట్టి కొంచెం అనీజీగా ఫీల్ అవుతూ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకు కూడా ఇది బాగుంటుంది. అలాగే చేంజ్ చేసుకున్న తర్వాత ఆఫ్టర్ యూజ్డ్ ప్యాడ్ ఉంటుంది కదండి, దాన్ని కూడా అదే న్యూస్ పేపర్లో చుట్టి మనం డస్ట్బిన్లో వేసేయొచ్చు. పొరపాటును కూడా కమోడ్లో వేయొద్దండి, డ్రైనేజీ బ్లాక్ అవుతుంది. పిల్లల స్కూల్ బ్యాగ్లు, కాలేజీ బ్యాగులు ఉంటాయి కదండి, ఆ బ్యాగ్స్లో ఎప్పుడూ మినిమం ఇలా టూ ప్యాడ్స్ అయినా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఇంకా లాస్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్ చూద్దాం. ఈ టిప్ వచ్చేసి మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు నేను ఫాలో అయిన టిప్ అండి. అంటే పిల్లలు బాగా చిన్నగా ఉన్నప్పుడు అండి, మూడు నాలుగు సంవత్సరాల పిల్లలు ఉన్నప్పుడు ఇంట్లో ఆడుకుంటున్నారులే అని చెప్పేసి మనం అశ్రద్ధ చేస్తూ ఉంటాము. వాళ్ళే ఇల్లు అంతా తిరిగి ఆడుతూ ఉంటారు. అలా ఆడుకునేటప్పుడు ఒక్కొక్కసారి గదిలోకి వెళ్ళి ఇలా గడి పెట్టేసుకుంటే తర్వాత వాళ్ళకి తీయడం రాదండి. గదిలో ఆ వస్తువులు ఈ వస్తువులు కదిలించి ఆడుతూ ఉంటారు కాబట్టి అలాంటప్పుడు పొరపాటున గడిపడిపోతుంది, కానీ తీయడం రాక ఏడుస్తూ ఉంటారు. బయట మనకైతే కంగారు వచ్చేస్తుంది కదా, ఒక్కొక్కసారి తలుపులు కూడా పగలగొట్టాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బందులు పడకుండా మా పిల్లలు చిన్నప్పుడు నాకు తెలిసిన వాళ్ళు నాకు చెప్పిన టిప్ని ఇప్పుడు గుర్తొచ్చి మీకోసం షేర్ చేస్తున్నానండి. ఈ విధంగా తలుపు పైన మందంగా ఒక క్లాత్ని అయితే వేయాలి. పాతవి ఏమైనా నాప్కిన్స్ ఉన్నా వేయండి, ఇంక ఏదైనా సరే క్లాత్ అనేది కొంచెం మందంగా ఉండేలాగా చూసుకుని ఈ విధంగా తలుపు పైన వేసేస్తే ఇక తలుపు అసలు క్లోజ్ అవ్వదండి. చూడండి ఇలా ఉంటుందండి. ఐడియా బాగుంది కదా. ఇవాళ వీడియోలోని టిప్స్ ఇవేనండి. మీకు నచ్చాయనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.